తెలంగాణలో లోక్సభ ఎన్నికల హీట్ పెరుగుతోంది. రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో అత్యధిక స్థానాల్లో పాగా వేసేందుకు బీజేపీ అధిష్టానం ప్రయత్నాలు ప్రారంభించింది. ఇప్పటికే నియోజకవర్గాల వారీగా అభ్యర్థులను ప్రకటించిన బీజేపీ ప్రచారంలోనూ దూకుడు పెంచేందుకు సన్నద్దమవుతోంది. ఈ క్రమంలో వరుసగా పార్లమెంటు స్థాయిలో బూత్ అధ్యక్షుల సమ్మేళనాలు నిర్వహించనున్నారు. ఈ నెల పన్నెండున వరంగల్, మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గాల్లో, పదమూడవ తేదీన ఆదిలాబాద్, కరీంనగర్, సికింద్రాబాద్, నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్, ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గాల్లో, పద్నాలుగవ తేదీన పెద్దపల్లి, జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గాల్లో, పదిహేనవ తేదీన నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో బూత్ అధ్యక్షుల సమ్మేళనం నిర్వహించనున్నారు. ఇప్పటికే చేవెళ్ల పార్లమెంటులో బూత్ అధ్యక్షుల సమ్మేళనాన్ని కమలనాథులు పూర్తి చేశారు. బూత్ అధ్యక్షులు ఆపై స్థాయిలో నేతలతో సమావేశాల్లో ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై బీజేపీ రాష్ట్ర నాయకత్వం దిశానిర్దేశం చేయనుంది. పదిహేడవ తేదీన లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ రానుండటంతో ఇరవైవ తేదీ తర్వాత పార్టీ జాతీయ స్థాయి నేతలు భారీ స్థాయిలో తెలంగాణ ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల తరహాలో మూకుమ్మడిగా ప్రచారం చేసేందుకు బీజేపీ అగ్రనాయకత్వం ప్లాన్ చేస్తోంది. దేశంలో ఎన్నికలు పూర్తయిన ప్రాంతాల నుంచి ముఖ్య నేతలు తెలంగాణలో ప్రచారానికి రానున్నారు. మొత్తానికి ఇరవైవ తేదీ తర్వాత రాష్ట్రంలో బీజేపీ అభ్యర్థుల ఎన్నికల ప్రచారం హోరెత్తనున్నట్టు తెలుస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.